నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. డీఎంకే నాయకుల మూర్ఖత్వానికి పరాకాష్ఠ అయిన వీడియోని నేను మీకు చూపిస్తా. నిజంగా వీళ్ళకు హిందీ భాష మీద ద్వేషమా, లేకపోతే భారతీయ సంస్కృతి సాంప్రదాయాల మీద ద్వేషమా? నిజంగా హిందీ భాషను గనక ప్రజలు నేర్చుకుంటే, దేశంలోని అన్ని విషయాల్ని తెలుసుకుంటే, ప్రాంతీయవాదం ప్రాంతీయ తత్వంతో బ్రతుకుతున్న వీళ్లకు చరమగీతం పాడవలసి వస్తుందనే భయం ఏ లెక్కన ఉంది అని చూపించేస్తా. ఇప్పటికే డిఎంకేకి సంబంధించి క్రైస్తవులం అని చెప్పుకోవడంతో పాటు సనాతన హిందూ ధర్మాన్ని ఒక వైరస్తో పోల్చాడు అక్కడ ఆ ముఖ్యమంత్రి తనయుడు ఉదయనిధి స్టాలిన్. ఇక ముఖ్యమంత్రి నుంచి మొదలేస్తే డీఎంకే నాయకులు భరతమాత అనడానికి కూడా అంగీకరించరు. జై శ్రీరామ్ అని చెప్పాలంటే వీళ్లకు జర్లు పా పాములు బాకినట్టయింది. వీళ్ళు ఎంత దరిద్ర భావజాలం ఉన్న వాళ్ళు అనేది ఒక షాకింగ్ వీడియో మీకు చూపిస్తా చూడండి. వీళ్ళంతా డీఎంకే నాయకులండి. వీళ్ళంతా హిందీకి వ్యతిరేకంగా, హిందీని తీసుకురావద్దు, త్రిభాషా విధానాన్ని తమిళనాడులో తీసుకురావద్దు అని పాపం ప్లెడ్జ్ చేస్తున్నారు. వీళ్ళ ప్లెడ్జ్ ఎట్లుంటుందో చూడండి. ఈ యదవను గుర్తుపెట్టుకోండి, వీడు zakir hussain. ఇక్కడ కనబడుతుందా? అగో కనబడ్డదా? వాడు ఏం చేస్తాడో మళ్ళీ చూపిస్తా. కనిపించిందా? ఆ అమ్మాయి చెయ్యి పట్టుకొని, పరాయి ఆడవాళ్ళ చెయ్యి పట్టుకోవడమే తప్పు. ఈ జాకీర్ ఈడి పేరింది హుస్సేన్, ఆడవాళ్ళ చేతులు పట్టుకోవడం తప్పు. భారతదేశానికి సంబంధించి ఒక చిన్న స్టోరీ చెప్తా. వివేకానంద మహానుభావులు ఎవరైతే ఉన్నారో స్వామి వివేకానంద విదేశాలకు సంబంధించి ఒకసారి వెళ్ళారట. విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడున్న రాజు స్వామి వివేకానంద గారిని ఒక ప్రశ్న వేశారట. మీ దగ్గర ఆడవాళ్ళంతా ఏంటి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి భయపడతారు, ఎవరైనా పలకరించగానే చేతులు జోడించి నమస్కారం చేస్తారు అని. అప్పుడు స్వామి వివేకానంద వారిని అడిగారట, మీ మహారాణిని షేక్ హ్యాండ్ ఇవ్వడానికి మీరు ఒప్పుకుంటారా అని. లేదు ఒప్పుకోం, ఆమె రాణి అని చెప్పారట. మీ దేశంలో మహారాణి ఒక్కళ్ళే, కానీ మా భారతదేశంలో ప్రతి ఆడపిల్ల మహారాణే. అందుకే ఆమె షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ఒప్పుకోము, చేతులు జోడించి మా సంస్కృతి సాంప్రదాయంలో నమస్కారం తెలియచేస్తూ తన విజ్ఞతను చూపిస్తుంది. మా దేశంలో ఉన్న మహిళలంతా కూడా మహారాణులే అని. ఈ ఎదవలకు స్వామి వివేకానంద గురించి, లేకపోతే ఆ దేశం కోసం నిజమైన స్వతంత్రం కోసం పోరాడిన మహానుభావుల గురించి, హిందూ సామ్రాజ్య స్థాపన కోసం పోరాడిన నాయకుల గురించి ఏం తెలుస్తుంది?
ఆమె పర్మిషన్ లేకుండానే ఆమె చెయ్యి ఎంత కిందికి జరుపుకుంటున్నా ఆమె చెయ్యి పట్టుకొని గాజు తీయడానికి ప్రయత్నం చేస్తాడు. అది అంతకంటే నీచం ఏదైనా ఉంటుందా? పక్కన ఆడోళ్ళు కూడా అది తప్పు అని చెప్తున్నా ఆడి కంటికి కనబడట్లే ఎదవకి. చూడండి, ఆమెకి ఇష్టం లేక జరుపుతున్నా కూడా. ఇది మెగా అప్డేట్స్ వాళ్ళు ఈరోజు మార్నింగే సోషల్ మీడియాలో ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేశారు. ఏమ్రా zakir hussain ఏందక్కో రెస్పెక్ట్ పోగొట్టి రాని మాట్లాడుతున్నామంటే ఆడదానికి విలువీయనోడికి విలువీయడం ఏంది? వాళ్ళు ఇలువలు తప్పి ప్రవర్తిస్తున్నా కూడా మనం సార్ గురువు గారు నమస్కారాలు అంటున్నాం కాబట్టి గిట్లా తయారవుతాం. రామా గా చెయ్యి కిందికి కాదు, ఆ ప్లెడ్జ్ని ఆపి లాగి ఒకటి గూబ మీద నుంచి గుయ్యమని కొట్టుంటే మస్తు ఉండేది. గాజులు వేసుకుంటే నీకు వచ్చిన నొప్పేంది? ఇలానే ఒక ప్లెడ్జ్ జరుగుతుంది. ఒక ముస్లిం మహిళ హిజాబ్ వేసుకొని అక్కడ నిలబడి ఉంది, మొత్తం కళ్ళు కనిపించేలాగా ప్లెడ్జ్ చేస్తుంది. అది తప్పు అని ఎవడైనా ముందున్నది పీకితే ఊరుకుంటావా? ఆ కొంగును పైకంటే ఊరుకుంటారా? ఏమ్రా అంటే హిందూ ఆడోళ్ళు గంతా మీరు చేతులు పట్టుకున్నా ఏం కాదు, మీరు గాజులను బీకేసినా చూస్తూ ఊరుకునే వాళ్ళు అనుకుంటారా? మీ పార్టీ భావజాలం అదా? హా? ఆడవాళ్లకు రెస్పెక్ట్ ఇవ్వడం చేత కాట్లే, కాలుతోందా గాజుల్ని చూస్తే? రాణి రుద్రమాదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి గాజుల శబ్దంతో కత్తులను పట్టుకొని ఉరికించిన ముస్లిం నాయకుల చరిత్రల కళ్ళకు కనిపిస్తున్నాయా? లేకపోతే ప్రాంతం కాదు గొప్పది దేశం, భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్న ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడడానికి ప్రయత్నం చేసిన మహిళా మూర్తుల గాజుల శబ్దం గుర్తొస్తోందా? ఇక్కడ మనం హిందీ భాషను నేర్పించకూడదు, త్రిభాషా విధానాన్ని తీసుకురాకూడదు, ఒక్క ప్రాంతీయ భావజాలంతో ద్రవిడవాదం అనే పేరుతో సీట్లను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నాం. అలాంటి సమయంలో నీ గాజుల శబ్దం భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేస్తుంది. అదే మన ద్రవిడవాద సిద్ధాంతంతో ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్న మమ్మల్ని మనల్ని పరిగెత్తిస్తుందనే భయంతో గాజులాగే ప్రయత్నం చేసినవా? హా? ఈ మూర్ఖులకు రాష్ట్రంలో ప్రజలను పాలించే హక్కుందా? మహిళలను పాలించే హక్కుందా? ఈ పార్టీ అట ఆ రాష్ట్రాన్ని కాపాడడం కోసం, ద్రవిడవాదాన్ని రక్షించడం కోసం బ్రతుకుతుందట. కాదు, మీ సీట్లను, మీ ఓటు బ్యాంక్ రాజకీయాల్ని, మీ పదవులను కాపాడుకోవడానికి చేస్తారు. ఇలాంటి పార్టీలకు చరమగీతం పాడాల్సిందే. ఆడవాళ్లకు విలువివ్వని ఏ నాయకుడికి కూడా నాయకుడు అని చెప్పుకునే అర్హత లేదు. అలాంటి వాళ్లకు ఓటేయొద్దు. వీడి మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలా? తీసుకోకపోతే ఈరోజు చెయ్యి పట్టుకొని గాజుగుండిండు, రేపు నడి రోడ్డు మీద బొట్టు తుడుస్తాడు, లేకపోతే చీరకట్టు తప్పు అని లాగే ప్రయత్నం చేస్తాడు. కాదంటారా?
ఇలాంటి వైరస్ని ఫస్ట్ చంపేయాలి. ఈ వైరస్లను చంపేస్తే కానీ రోగం జబ్బు లేకుండా, ప్రాంతీయ భావం కాకుండా జాతీయ భావంతో దేశభక్తిగా ప్రతి ఒక్కళ్ళు ఎదగగలుగుతారు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకొని ఒక ఆఫీస్ని పెట్టుకొని కొంత ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కారణమవుతుంది. కొంతమంది ఎదవలు ఇక్కడ కూడా కామెంట్లు పెడతారు, ఏదో మాట్లాడేసి Google Pay PhonePe account details ఇచ్చేసి పైసలు అడుక్కోవడానికి అని. అలా ఒక్కటే ప్రశ్న అడుగుతున్నా, ఈరోజు ఈరోజు దరిద్రపు భావజాలంతో మాట్లాడితే యుఎస్ఎయిడ్ లేకపోతే జార్జ్ సోరోస్ లాంటి వాళ్ళతో నిధులు వచ్చి హ్యాపీగా బ్రతికేయచ్చు. కానీ మేము నిజాన్ని నిర్భయంగా చెప్తున్నాం కాబట్టే, ఎవడికి తల ఉంచట్లేదు కాబట్టే అడిగి సహాయం కోరి ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకుంటున్నాం. ఎక్కడైతే మేము ఈ ధర్మబద్ధంగా వెళ్ళాలి అనుకోకపోయినా, లేకపోతే నిజాలను నిర్భయంగా చెప్పాల్సిన అవసరం లేదు, అభూత కల్పనలలాగా ఊసర వెల్లుల్లాగా మారాలి అనుకుంటే మస్తు పైసలు వస్తాయి. అలాంటి పైసలతో బతకాలి అని అనుకోవట్లేదు, మా స్టాఫ్ని బతికించాలి అని నేను అనుకోవట్లేదు. నిజాయితీగానే ఒక్కో అడుగు ఎక్కుతూ మేమనుకున్న లక్ష్యాన్ని చేరాలి అనుకుంటున్నాం. ఆ లక్ష్యం నిజాలను నిర్భయంగా ప్రజలకు చెప్పడమే. దానికోసమే ఈ సహకారం కోరుతున్నాం. ఇక ఇది కూడా తెలుసుకొని ఎదవల గురించి ఇంతకంటే నేను మాట్లాడాలి అనుకోవట్లేదు. సో ఎవరైనా ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాం, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకు చాలా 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 ఉపయోగపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.